హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ చెప్తాను. ఒక పాస్టర్ ఫ్యామిలీ ఉంది. వాళ్ళకు ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబు చాలా రోజుల నుంచి క్యాట్ అడుగుతుంటే చిన్న పిల్లి పిల్లని అడుగుతున్నాడు పెంచుకోవడానికి. అది ఆ రోజు తీసుకొస్తారు వాళ్ళ డాడీ. పాస్టర్ తీసుకొచ్చిన తర్వాత అది అసలే భయపడి కొత్తగా ఉండడం వల్ల అసలే అది కదలదు, పరిగెట్టట్లేదు, జంప్ చేయట్లేదు. సో దాన్ని కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం కోసం దాన్ని కొంచెం అటు ఇటు తిప్పడం, గ్రౌండ్లో తిప్పడం అవి చేశాను. సో ఫైనల్గా వాళ్ళ డాడీ చెప్పారు, పాస్టర్, సో దీన్ని చెట్టు కొమ్మ మీద పెడదాం అని చెప్పేసి వాళ్ళు ఇంటి ముందున్న చెట్టు కొమ్మ మీద పెట్టారు. అదేం చేస్తుంది, ఆ చెట్టు కొమ్మ నుంచి పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోతే చాలాసేపటికి కిందకి రాదు. కిందకి రాకపోతే ఏం చేస్తారు, ఓకే will do one thing అని చెప్పేసి దీనికి చెట్టు కొమ్మ చివరికి ఒక తాడు కట్టి దాన్ని కారుకి కట్టి కొంచెం ముందుకు లాగుతాను, సో అప్పుడు కొమ్మ అందుతుంది కదా, పిల్లిని తీసుకుందాం అని చెప్పేసి ప్లాన్ చేస్తాను. ప్లాన్ చేసిన తర్వాత కారుకి తాడు కట్టి చెట్టు కొమ్మకి కట్టి దాన్ని స్క్వీజ్ చేస్తూ ఉంటారు, నెమ్మది లాగుతూ ఉంటారు, లాగుతూ ఉంటారు, లాగుతుంటారు. సడన్గా ఆ తాడు తెగిపోతుంది. తెగిపోతే ఏంటవుతుంది, అది కొమ్మ వెనక్కి వెళ్ళిపోయి ఆ పిల్లి గాల్లో ఎగిరిపోతుంది. So like not all stories are having a good ending, right? So just like that. So what happened next means, next week pastor ఒక చర్చ్ మెంబర్ని విజిట్ చేస్తాడు. విజిట్ చేసి డోర్ ఓపెన్ చేసేసరికి ఆ హాల్వేలోని ఒక పిల్లి ఉంటుంది. వెంటనే గుర్తుపడతాడు, క్యాట్ క్యాట్ లాగా ఉంది అనుకుంటాడు. కానీ వాడు అతను ఏం చెప్పడు. అప్పుడు అతను ఆవిడని అడుగుతాడు, ఏంటి క్యాట్ భలే ఉంది, ఎక్కడిది అని అడిగితే ఆవిడ చెప్తుంది, పాస్టర్ గారు మీరు నిజంగా నన్ను బిలీవ్ చేయరు, ఏమైందంటే అప్పుడు ఆ చర్చ్ మెంబర్ చెప్తుంది పాస్టర్ గారితో, pastor you don't believe what happened. So what happened, you know, మా కొడుకు Johnny, he's asking for a cat from so many days, so I'm fed up, చాలా విసిగిపోయి నేను గార్డెన్లో ఉన్నాను మేము. ఓకే జానీ, ఒక పని చేయి, నువ్వు ఇప్పుడు మోకాళ్ళు వేసి క్యాట్ని మన దేవుడిని అడుగు, యేసు ప్రభు ప్రార్థన చేయి. సో దేవుడు నిజంగా నీ ప్రార్థన వింటే, అతను ఇవ్వాలనుకుంటే నీకు క్యాట్ వస్తుంది అంతే. మిడిల్ ఆఫ్ నోవేర్ అది ఒక పిల్లి గాల్లో ఎగురుకుంటా వచ్చి మా గార్డెన్లో పడింది. సో అదే క్యాట్ ఇది అని చెప్తాడు. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, coincidences happen when you pray and when you believe. విశ్వాసంతో ప్రార్థన చేస్తే నీకు జరుగుతాయి. దేవుడు one way or other way, ఇది ఇలాగే జరగాలి, ఇలాగెలా జరిగింది అని కాకుండా దానికి కారణాలు అక్కర్లేదు. దేవుడు దేవుడే. దేవుడు ఏమైనా చేయగలడు. దేవునికి సమస్తం సాధ్యమే. దానికి విశ్వాసంతో ప్రార్థన చేసి మనం నిరీక్షణతో దాని గురించి ఎదురు చూస్తే అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అధికంగా ఇచ్చే దేవుడు మన దేవుడు. So believe in prayer, believe in God. విశ్వాసంతో ఉండండి, విశ్వాసం కోల్పోవద్దని నేను చెప్తున్నాను. God bless you all. Thank you.